ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం నమో నారాయణాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వపాపఘ్నం ప్రణతోస్మి దివాకరం. ఓం శ్రీ సవితృ సూర్యనారాయణ స్వామినే నమః. వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా సింహ రాశిలోకి సూర్యుడు తన యొక్క సొంత ఇంట్లో ప్రవేశిస్తున్న సందర్భంగా సింహరాశి సంక్రమణ ప్రవేశకాల శుభాకాంక్షలు. అంటే కాలచక్రంలో అంతరిక్షంలో గ్రహాలన్నిటినీ భూమి మీద నివసిస్తున్నటువంటి మనందరినీ కూడా కాపాడుతూ మరి ఆ సూర్య భగవానుడు ప్రయాణం చేసి చేసి సంవత్సరం పాటుగా తన ఇంట్లోకి తను ఈ రోజున అనగా శ్రావణ మాసంలో ఆగస్టు 16వ తేదీ రాత్రి 10:58 11 గంటల చిల్లర మధ్యలో రాత్రి సొంత ఇంట్లోకి మఖా నక్షత్రంలోకి ప్రవేశిస్తున్నారు స్వామివారు. సాక్షాత్తు శ్రీమన్నారాయణమూర్తి యొక్క అంశయే సూర్యనారాయణమూర్తి. మరి ఆయన తన సొంత ఇంట్లోకి రావటం ఒక విశేషమైతే, అది కూడా ఆయన అంశలో శ్రీమన్నారాయణమూర్తి దశావతారాల్లో ఒక అంశ అయినటువంటి ద్వాపర యుగానికి అధిష్టాన దేవత, కలియుగంలో మరి ఒక పాదం మీదే నడిచేటటువంటి ఈ ధర్మ అర్థ కామ మోక్షాల నాలుగిటిని కూడా కమాండ్ చేసేటటువంటి ఎంతో సారాంశాన్ని మానవులకి అందించినటువంటి శ్రీకృష్ణ పరమాత్ముని యొక్క జన్మదిన శుభాకాంక్ష. దీన్నే శ్రీకృష్ణ జన్మాష్టమి, గోకులాష్టమి అంటారు. కాబట్టి ఈ రోజున స్వామివారు శ్రావణ మాసంలో ప్రవేశించటం, సాక్షాత్తు శ్రీకృష్ణ జన్మాష్టమి, భగవద్గీత సారాంశాన్ని మనందరికీ ధారపోసినటువంటి వినిపించి మానవుడు ఈ కలియుగంలో ఏ విధంగా ఉంటే తన యొక్క మనుగడ చక్కగా ఉంటుంది, మోక్ష మార్గాన్ని ఛేదిస్తాడు, మోక్ష మార్గాన్ని అందుకుంటాడు అనేటటువంటి విషయాన్ని భగవద్గీతలో చక్కగా ఆయన లిఖించి మనకు అందజేశాడు. కాబట్టి ఈ రోజున మరియు ఆదివారం 17వ తేదీన అందరూ కూడా ఈ భగవద్గీతని చక్కగా చదవటం, లేదా ప్రతిరోజు భగవద్గీతలో ఒక లైను, అదే ఒక ఈ భగవద్గీతలో ఒక శ్లోకాన్ని మరియు దానికి సంబంధించినటువంటి తాత్పర్యాన్ని చదువుతూ ప్రతినిత్యము పిల్లలకి అలవాటు చేస్తూ, మరి ఈ భగవద్గీత ఎక్కడుంటే శ్రీకృష్ణ పరమాత్ముడి యొక్క ఆరా, ఆయన యొక్క శక్తి యుక్తి అంతా కూడా మనకి లభిస్తూ ఉంటుంది. కాబట్టి అందరూ కూడా సంవత్సరానికి ఒకసారి శ్రీకృష్ణుని తలుచుకోవటమే కాకుండా ప్రతినిత్యము హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అనేటటువంటి ఈ చక్కగా నామాలని పిల్లలు పెద్దలు అందరూ కూడా నిత్యము ఒక్కసారి లేదా 11 సార్లు పఠిస్తూ ఈ భగవద్గీత శ్లోకాన్ని చదువుతూ ఉంటే ప్రతి నిత్యము మనకి శ్రీకృష్ణ జన్మాష్టమితో సమానం అవుతుందని చెప్పి నా యొక్క ఉద్దేశము, సారాంశం యొక్క ఉద్దేశము కూడా అదే, మన యొక్క పూర్వీకులు అదే చెప్పి ఉన్నారు. కాబట్టి మంచి చెడులన్నీ కూడా ఈ యొక్క మన శ్రీకృష్ణుడు వారి యొక్క భగవద్గీతలోనే ఉంటాయి. కాబట్టి అందరూ కూడా శ్రీకృష్ణ జన్మాష్టమిని చక్కగా విశేషంగా జరుపుకోండి. అట్లాగే మనకి శ్రావణ మాసంలో అత్యంత విశేషంగా రాబోతున్నది శ్రావణ బహుళ శని అమావాస్య మరియు మఖా నక్షత్రంలో మనకి ఈ ఆగస్టు 23వ తేదీన చక్కగా ఆ రవి మరియు చంద్రుడు, మఖా నక్షత్రానికి అధిపతి అయినటువంటి కేతువు కలిసి చక్కగా ఆ యొక్క సింహరాశిలో ఉంటారు. ఇది ఒక రకంగా అమావాస్యని మాత్రమే మనం అనుకుంటాం, కానీ అమావాస్యకి అధిపతి శని భగవానుడు, అట్లాగే రవిచంద్రులు ఇద్దరూ కూడా ఆ రాశిలో ఉండటం, కేతువుతో కలిసి రాహు చేత చూడబడుతూ రవిచంద్రులు ఇద్దరూ కూడా కాస్త హీనత్వాన్ని, వారి యొక్క శక్తిని తగ్గించుకున్నటువంటి పరిస్థితులు. రవి సింహరాశిలోకి రావటం, ఆయన అక్కడ ఉండటం వలన కాస్త ఆయనకి శక్తి ఉన్నప్పటికీ కూడా పాపగ్రహమైనటువంటి రాహువుతో, పాపగ్రహమైనటువంటి కేతువుతో బంధింపబడి ఉండటం అనేటటువంటిది కొంత ఆలోచించదగినటువంటి విషయం. కాబట్టి ఈ నెల రోజులు కూడా సూర్యుడికి బలాన్ని ఇవ్వటం కోసం అందరూ ఆదిత్య హృదయాన్ని చదవండి. ఓం నమో నారాయణాయ లేదా ఓం సవితృ సూర్యనారాయణాయ నమః అనుకుంటూ సూర్య భగవానుడి యొక్క నామాలని స్తోత్రాన్ని చదువుతూ ఆయనకి మనం గనక ఈ నామపరంగా, శ్లోకపరంగా, మంత్రాల పరంగా గనక బలాన్ని ఇచ్చినట్లయితే రాహుకేతువుల వలన కలిగేటటువంటి రవికి ఉన్నటువంటి కారకత్వాలు కొన్ని ఉంటాయి. అధికారము, అట్లాగే అధికారము, దర్పము, గర్వము, కమాండింగ్ నేచరు, అడ్మినిస్ట్రేషను, ముఖ్యంగా రాజకీయ నాయకులకి అరిష్టాలు కలగటానికి అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఈ నెల రోజులు కొంచెం జాగ్రత్తగా ఉండాలి రాజకీయ నాయకులు. ఎన్నో ఇబ్బందులు, ఎన్నో షేర్స్ స్టాక్ మార్కెట్లో కూడా ఎన్నో ఇబ్బందులు కలగడానికి అవకాశాలు ఉంటాయి. లలిత కళలకు సంబంధించినటువంటి చిత్ర పరిశ్రమ కావచ్చు, లేకపోతే యుద్ధరంగానికి సంబంధించినటువంటి అణ్వాయుధాలకు సంబంధించినటువంటి నిర్ణయాలు కావచ్చు, రాజకీయ నాయకులు అట్లాగే మేధో సంపన్నులు అయినటువంటి వారు ఎంతోమంది సూర్య భగవానుడి యొక్క అంశంలో ఉంటారు. కాబట్టి ఆ యొక్క శక్తిని రాహుకేతువులు తమాయించి తగ్గిస్తున్నారు. కాబట్టి సూర్యనారాయణని ఎక్కువ ఆరాధించండి. అట్లాగే మనకి ఈ శ్రావణ మాసం అయిపోగానే భాద్రపద మాసంలో ముఖ్యంగా మనకు వస్తున్నటువంటిది సెప్టెంబర్ 7వ తారీఖు, ఆగస్టు 27వ తేదీన వినాయక చవితి. ఈ వినాయక చవితి 10 రోజులు కూడా అందరూ విశేషంగా గణపతిని ఆరాధించుకోండి. దాని ద్వారా కూడా కేతువు యొక్క ఉపశమనం కలుగుతుంది. గణపతి యొక్క అనుగ్రహంతో విద్యార్థులకి ఉన్నతమైనటువంటి విద్య చక్కగా ఆర్జిస్తారు. అట్లాగే మనకి మళ్ళా అన్నిటికన్నా ముఖ్యమైనటువంటిది మనకి సంవత్సరంలో ఒకసారైనా రెండుసార్లైనా ఏదో ఒక గ్రహణాలు పట్టి పీడిస్తూ ఉంటాయి. ఇది ముఖ్యంగా సెప్టెంబర్ 7వ తేదీన మనకి ఆదివారం రోజున శతభిష నక్షత్రంలో చివర్లో ప్రారంభమై, అంటే పూర్వాభాద్ర నక్షత్రంలో చంద్రుడు ఉన్నప్పుడు, ఆల్రెడీ పూర్వాభాద్ర నక్షత్రంలో ఉన్నటువంటి రాహువు అక్కడ కుంభరాశిలో ఉండి, చంద్రరాహువులిద్దరూ కుంభరాశిలో పూర్వాభాద్ర నక్షత్రము ధనకారకుడు, పుత్రకారకుడు, కుటుంబకారకుడు అయినటువంటి గురుడి యొక్క నక్షత్రంలో ఇరువురు కూడా కలిసి ఉండి చంద్రుడికి ఇక్కడ గ్రహణం పడుతోంది. సంపూర్ణ చంద్రగ్రహణము. ఇది అర్ధరాత్రి ఆ రోజున రాత్రి దాదాపుగా 9:55 ప్రారంభమై 1:26 అంతమవుతోంది. దాదాపుగా 3 గంటల 31 నిమిషాలకి అటు ఇటుగా ఈ మొత్తం కూడా సంపూర్ణ చంద్రగ్రహణం మనకి సంప్రాప్తిస్తోంది భారతదేశంలో. కాబట్టి కొంతమంది మళ్ళా వీడియో చేసినప్పుడు దాని యొక్క విశిష్టత మనం అందరం తెలుసుకుందాం. ఏ ఏ రాశుల వారికి ఎలా ఉంటుందో మనం తెలుసుకుందాం. ముఖ్యంగా ఇప్పుడు వచ్చేటటువంటి శ్రావణ బహుళ అమావాస్యకి శనిగ్రహ పాశుపత రుద్రహోమాన్ని మనకి ఈ శ్రీమాతా జ్యోతిషాలయ పీఠంలో చక్కగా నాచే నిర్వహించబడుతోంది. కాబట్టి ఎవరైనా సరే ఏలినాటి అష్టమ అర్ధాష్టమ కంటక వేధ శనిగ్రహ దోషాలు, శని మహర్దశ అంతర్దశలు, కార్యాలు ఆలస్యమవటం, వివాహ ప్రతిబంధకాలు, సంతాన ఆలస్యాలు, అట్లాగే లేనిపోని మాటలు పడటం, అవమానింపబడటం, అనుమానాలు, ఇట్లా అన్ని విధాలా కూడా శని కూడా వక్రించి ఉన్నాడు. కాబట్టి సాధ్యమైనంత వరకు అమావాస్య రోజు పుట్టిన వాళ్ళు కావచ్చు, ఆశ్లేష మఖ కొన్ని సర్ప నక్షత్రాలు ఉన్నాయి, అశ్విని మూల ఇలాంటి నక్షత్రాల వాళ్ళు కూడా ఈ యొక్క హోమానికి మీ ప్రయత్నపూర్వకంగా మీరు మనస్ఫూర్తిగా సహకరించదలుచుకుంటే, మీ యొక్క యోగక్షేమాల కోసం మీరు గనక చేయించదలుచుకుంటే ప్రత్యక్షంగా వచ్చైనా చేసుకోవచ్చు, లేదా మీరు ఫోన్ చేసైనా సరే నాతో సంప్రదించి ఆ యొక్క యజ్ఞానికి మీరు కూడా మీ వంతుగా మీరు సహకరిస్తూ ఆ వచ్చే ఫలితాన్ని మనందరం కూడా చక్కగా పంచుకునేటటువంటి అవకాశం మనకి ఆ రోజున శ్రావణ బహుళ శని అమావాస్య మనకి అందజేయబోతోంది. ఆ రోజున విశేషమైనటువంటి లక్ష్మీప్రదమైనటువంటి యోగం కూడా కలుగుతుంది. కాబట్టి చివరిలో శ్రీ సూక్త సహితముగా లక్ష్మీనామాలతో ఆ అమ్మవారికి కూడా హోమం చేయబడుతోంది. కాబట్టి ఎవరైనా సరే ఈ యొక్క హోమంలో చక్కగా మీ యొక్క గోత్రనామాలు ఇచ్చి పాల్గొనవచ్చు. ఇప్పుడు మనము మేషాది మీనరాశి పర్యంతం 12 రాశుల వారికి సూర్య భగవానుడు సింహరాశిలోకి ఆగస్టు 16వ తేదీ నుండి దాదాపుగా సెప్టెంబర్ 15వ తేదీ వరకు ఈ నెల రోజులు కూడా ఆయనతో పాటుగా శుక్రుడు కూడా ఈ నెల ఆగస్టు 20వ తేదీన ఇప్పటి వరకు మిథున రాశిలో గురుడితో కలిసి ఉండి కర్కాటక రాశిలోకి ప్రవేశించబోతున్నాడు. జలకారకుడు జలరాశిలోకి వస్తున్నాడు. అట్లాగే బుధ మహానుభావుడు మనకి ఆగస్టు 30వ తేదీ నుండి దాదాపుగా కర్కాటక రాశిలో ఉన్నటువంటి బుధుడు 30వ తారీఖు నుంచి సింహరాశిలో రవితో బుధుడు కేతువు ముగ్గురు కలిసి ఉన్నటువంటి గ్రహ సమ్మేళనం కలుగుతోంది. అట్లాగే మనకి సెప్టెంబరు 13వ తారీఖున చివరిలో ఈ నెల వచ్చే నెల చివరిలో కుజుడు కన్యారాశిలోంచి తులారాశిలోకి మారుతున్నారు. ముఖ్యంగా ఇప్పుడు మాత్రము బుధ శుక్రులు కూడా మారుతున్నారు. కాబట్టి ఈ యొక్క గ్రహ మిశ్రమం సమ్మేళనం, అట్లాగే రవిగ్రహ మార్పు మిగతా రాశుల వారికి ఏ విధంగా ఉంటుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఓం సం సూర్యనారాయణ స్వామినే నమో నమః. తులారాశి వారికి ఈ నెల ఆగస్టు 16వ తేదీ నుండి సెప్టెంబర్ 15 మధ్యలో సూర్యుడు తన యొక్క సొంత రాశి అయినటువంటి సింహ సంక్రమణం చేయటం, అందులో కేతువు కూడా ఈ తులారాశి వారికి లాభస్థానం సింహం కావటం, ఆ లాభస్థానంలో రవి ఉండటం చాలా చాలా విశేషమైనటువంటి అటు ముహూర్తాలకి కానీ ఇటు జాతకరీత్యా కానీ గోచారరీత్యా కానీ సూర్యుడు తులారాశి వారికి 11లో ఉండటం అనేటటువంటిది చాలా విశేషం. ఏ విధంగా అంటే ముఖ్యంగా ఈ సూర్యుడు లాభంలో ఉండటం, కేతువుతో కలిసి ఉండటం ద్వారా ఆటంకాలుగా ఉన్నటువంటి కొన్ని అంటే రాజకీయాల పరంగా రాజకీయ నాయకులకి కొన్ని ఎదురుదెబ్బలు చాలా ఉంటాయి. వాటి పరంగా అవన్నీ తొలగిపోయి వీరికంటూ సొంత స్టామినా వస్తుంది. రాజకీయ నాయకులకి ఏదైనా చేయగలిగినటువంటి ఆత్మస్థైర్యం, ఆత్మనిగ్రహం పెంచుకునేటటువంటి పరిస్థితి వీరికి ఎదురయ్యే అవకాశం ఉంటుంది. భయాన్ని దూరం చేసే శక్తి, ఆత్మన్యూనతాభావం పక్కకి నెట్టేస్తారు. ముఖ్యంగా గవర్నమెంట్ జాబ్స్ పరంగా ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో ఆ ప్రయత్నాలకి వీరు కనుక సరైన సంకల్పాన్ని సిద్ధింపజేసుకుంటే కొంతమంది రాజకీయ నాయకుల యొక్క సహాయ సహకారాల వలన వీరికి ఉన్నతమైనటువంటి ఉద్యోగ అవకాశాలు, ప్రొఫెసర్స్ కావచ్చు, టీచర్స్ కావచ్చు, లేకపోతే మనకి దీనికి సంబంధించి నేవీకి సంబంధించింది కావచ్చు, లేకపోతే పోస్ట్ ఆఫీసులకి సంబంధించి కావచ్చు, అంటే కొన్ని ఉద్యోగాలు ఏవైతే ప్రొఫెషనల్గా ఉంటాయో న్యాయస్థాన జడ్జీలు కావచ్చు, ముఖ్యంగా చదువుకునే విద్యా సంస్థల్లో ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తూ ఉంటారు. వాళ్ళందరికీ కూడా ఇప్పుడు చక్కగా కొంత అనుకూలమైనటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. అటు గురుబలం 9లో ఉన్న గురుబలం దృష్టి వలన, లాభంలో ఉన్నటువంటి రవికేతువుల వలన, అట్లాగే రేపు 30వ తేదీ తర్వాత బుధుడు 11లోకి వస్తున్నాడు. రవి బుధ కేతువులు విదేశాల్లో ఉన్న వాళ్ళకు కూడా ఉద్యోగ అవకాశాలు మెండుగా కనిపిస్తున్నాయి. కొన్ని పరిస్థితులు మారిపోతున్నాయి. కొంతమంది రాజకీయ నాయకుల్లో మార్పు కలగచ్చు, వారి యొక్క ఉద్దేశాల్లో చేంజింగ్ చేసుకోవచ్చు. రాజకీయ నాయకుల యొక్క బుద్ధి వికాసత్వం వలన వాళ్ళ మధ్య సరైన చర్చలు జరగటం ద్వారా మనకి ఆనందకరమైనటువంటి మానసిక ఉత్సాహకరమైనటువంటి విషయాలు ఎన్నో ముందు ముందు కనిపిస్తాయని భావన కనిపిస్తోంది. ఈ సూర్యగ్రహం ఇక్కడ ఉండటం వలన, బుధకేతువులతో కలవటం వలన గణపతి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది మన ప్రపంచానికి. అట్లాగే బుధుడు ఈ 30వ తేదీ వరకు, 29వ తేదీ వరకు కూడా దశమంలో ఉండటం వలన ఉద్యోగ అవకాశాలు బాగుంటాయి. అనుకున్న కార్యదీక్ష తృప్తి కలుగుతుంది. ముందు నాకు ఈ ఉద్యోగం వచ్చింది చాలు అని. అట్లాగే సంతృప్తి, తండ్రి యొక్క సహకారము, అట్లాగే తండ్రి యొక్క గృహ సంబంధిత విషయాలకు సంబంధించి వీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి కొన్ని పరిస్థితులు అనుకూలించటము, ధన లాభం కలగటము, అట్లాగే భార్యాభర్తల మధ్య అన్యోన్యత, సఖ్యత కలగటము, సత్సంతాన ప్రాప్తి. ఎవరికైనా సరే ద్వితీయ వివాహం మీద మక్కువ ఉన్నవాళ్ళు, అంటే ప్రథమ వివాహము ఇబ్బంది అయితే ద్వితీయ వివాహానికి అనుకూలమైనటువంటి పరిస్థితులు కలుగుతున్నాయి. ప్రేమికుల మధ్య కొంత అవినాభావన సంబంధం తగ్గుతుంది. ఆ సమన్వయ లోపం వలన వారి మధ్య ఎడబాటు పెరగడానికి అవకాశం ఉంటుంది. వేరే వాళ్ళని మళ్ళీ ఇష్టపడడం అనేటటువంటిది కూడా జరిగే అవకాశాలు తులారాశి వారికి ఉన్నాయి. ఇదంతా కూడా శుభప్రదమైనటువంటి ఒక చెడు ఒక మంచికి అనుకునే భావన ఉండాలి. అట్లాగే ఆరో స్థానంలో ఉన్నటువంటి శని వలన ఆయన వక్రించి ఉన్నప్పటికీ కూడా ఆయన యొక్క చేయగలిగింది ఆయన చేస్తాడు కాబట్టి కాస్త రుణాలు, శత్రువులు, రోగాలు, వీటి యందు దీర్ఘకాలిక రోగాలు ఇవన్నీ కూడా కొంత వెసులుబాటు, అంటే కొంచెం తగ్గి అనుకూలమైనటువంటి పరిస్థితులు కనబడడానికి అవకాశం ఉంది. అయితే ఒక్క కుజగ్రహానికి మాత్రము మీరు ఈ సెప్టెంబర్ 13, 12 లోపల కాస్త జపము చేయించుకోవాలి, లేదా కుజగ్రహ స్తోత్రము చదవాలి, సుబ్రహ్మణ్య ఆరాధన చేయాలి. లేకపోతే తీసుకున్నటువంటి అప్పుల వాళ్ళు మీ మీద దండెత్తచ్చు, లేకపోతే ధనాన్ని మీరు నష్టపోవచ్చు, చోరులు అపహరించవచ్చు, లేకపోతే వెళ్తూ వెళ్తూ ప్రయాణాల యందు ఉద్యోగాల కోసం హడావుడి పడుతూ వెళ్తూ ఉంటారు. దాని పరంగా కూడా మీరు ఉన్నటువంటి పర్సులు, లేకపోతే డబ్బులు, ల్యాప్టాప్స్, ఫోన్స్ ఇవన్నీ మిస్ అయ్యే అవకాశాలు కూడా ఈ తులారాశి వారికి కనిపిస్తున్నాయి. భార్యతో కొంచెం విభేదించే, భార్యాభర్తల మధ్య విభేదాలు కలగడానికి అవకాశం ఉంటుంది. కొంచెం జాగ్రత్త వహించండి, అవి ఒక తారాస్థాయికి వెళ్తాయి.
మాట ఇక్కడ జాగ్రత్త పడితే అంతా సవ్యంగానే ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా వీరు హనుమత్ ఆరాధన, సుందరాకాండ రోజు వినండి, దానివల్ల ప్రశాంతత చేకూరుతుంది. శని కుజుల యొక్క వీక్షణ మిమ్మల్ని కొంత వృత్తి చేసేటటువంటి ఉద్యోగాలలో లేదా మీ కింద పనిచేసేటటువంటి ఉద్యోగస్తుల ద్వారా మీకు కొంచెం వ్యతిరేకమైన భావనలు, దానివల్ల ఆ కుటుంబ నష్టము, ఆర్థిక నష్టము, భార్యాభర్తల మధ్య ఇబ్బందులు కలుగుతాయి. కాబట్టి హనుమంతుడి యొక్క సుందరాకాండ పారాయణ వినటం ద్వారా మీకు అత్యంత హనుమత్ శక్తి మీలో ప్రేరితమై ఆరోగ్యవంతులుగా ఆనందంగా ఉండటానికి మిగతా గ్రహాలు కూడా అనుకూలిస్తున్నాయి. ఉద్యోగ విషయంలో కూడా శుక్రుడు వీరికి కొంత అనుకూలమనే చెప్పుకోవాలి. ఆకస్మికంగా ఉద్యోగంలో కొంత వీరికి చేరే అవకాశం కూడా కనిపిస్తోంది. Wait and see. కాబట్టి వీరు ఎక్కువగా సుందరాకాండ హనుమంతుడి ఆ అనుగ్రహం కలగాలని మనసులో అనుకుంటూ స్వామివారి ఆరాధన చేయండి. ఓం శ్రీం హనుమతే నమో నమః.